పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయని మనం మీటింగ్ పెట్టుకున్నాం సరే మొన్న అసెంబ్లీ ఎలక్షన్ అయినప్పుడు పద్మా దేవేందర్ రెడ్డి గారు బాగానే కష్టపడ్డది కానీ వీడేమో పెద్ద పెద్ద కార్లు వేసుకొని వస్తుండు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తుండు ఏమన్నా ఇస్తాడో ఏందో అని ఆశపడ్డం కొద్దిగా కింది మీదే చేసుకున్నాం మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది ఇప్పుడన్నా మనం బాగా ఆలోచన చేసి ఎవరికి ఓటేస్తే ఈ ప్రజలకు మేలవుతుందో బాగా ఆలోచించి ఓటయ్యారు ఒకసారి అంటే మోసపోతాం రెండవసారి కూడా మోసపోదామా దయచేసి ఆలోచన చేయండి బిఆర్ఎస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది మీరందరూ ఈ క్యాడర్ గట్టిగా పనిచేస్తే వేరే పార్టీల పప్పులు ఉడకాయి ఉడితే జరం ఉన్న మీరు సూతాంతి ఏమవుతి అన్నట్టున్నారు ఇప్పుడు జర దేశానికి వచ్చేదిగా ఇప్పుడు మనసున పట్టింది పార్టీ పటిష్టంగా ఉంటేనే మనందరికీ ఫ్యూచర్ ఉంటది రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంపీటీసీలు సర్పంచ్ గెలవాలంటే ఎంపీగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది ఎంత వచ్చిందని ఇల్లు తగబెట్టుకుంటామే ఇది ఇంటి సమస్య ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి అందరం కలిసి గట్టిగా ముందుకు పోవాలి మరి ఈ రోజు బీజేపీ వాడు బయలుదేరిండు కాంగ్రెస్ వాడు బయలుదేరాండు ఏం చేసినామని ఓటు అడగాలి మా అక్కజలకి తెలుసు మా రైతన్నలకు తెలుసు కాంగ్రెస్ వాడు వాళ్ళ నమ్మతలేదు జనమని ఎన్ని డ్రామాలు ఆడి బాండ్ పేపర్ మీద రాసిచ్చారు కొడుకులు రాసియలే నోటని డాక్యుమెంట్ తెచ్చి పంచారు బాండ్ పేపర్ మీద ఎందుకు రాసుకుంటామే మనం ఏదైనా భూమికి అనుకో ఇయో ఇయో ఐదు లక్షలకి ఎకరం గొట్టమన్నాం యాభై వేలు బయానిచ్చినాం మూడు నెలలు రిజిస్ట్రేషన్ చేసుకుంటామని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం బాండ్ పేపర్ అంటే నమ్మకం బాండ్ పేపర్ మీద రాస్తే కోర్టుకు పోయినా చెల్తది పోలీస్ స్టేషన్ కు పోయినా చెల్తది కులంలో పెద్ద మనుషులలో బాండ్ డబ్బు సంతకం పెట్టామని గట్టిగా పని చేయిస్తారని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం ఈ కాంగ్రెస్ మేనిఫెస్టో ఏమో నమ్మేటట్లేడని ఈ కొడుకులు బాండ్ పేపర్ మీద రాసిచ్చారు నోటరీ డాక్యుమెంట్ ఇచ్చారు అట్లా కూడా సగం సగం నమ్మితే ఢిల్లీకే ఏష్యూంటో చెప్పించి ఏ ఇది రేవంత్ రెడ్డి మాట కాదు ఇవ మా సోనియా గాంధీ మాట మా రాహుల్ గాంధీ మాట మా జిమ్మెదారిని మాట్లాడింది కొడుకు ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమన్నారు మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత తెస్తాం అసెంబ్లీలో చట్టం చేస్తాం బరాబర్ అమలు చేస్తామని నమ్మబలికింది నమ్మి ఓటేస్తే నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందో ఒకసారి మీరు చూతురిగా ఊరికే నేను చెప్పుడు కాదు వాళ్ళ మాటలే మీకు చూపిస్తా మీరే మంచిగా చూడుంది ఏది నిజమో ఏది అబద్ధమో గట్టిగా మనిషిని పట్టించుకోవాలి మా అక్క చెల్లెలు కూడా ఊళ్ళలో పోయినాక మీరు మంచిగా మురిచడే పెట్టాలి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి ఏం చెప్పింది రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు ఒకసారి చూడండి ఏమన్నాడు రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఎమ్మడి బ్యాంక్ పోయి రెండు లక్షలు తెచ్చుకుంటూ జనవరిలో డిసెంబర్ తొమ్మిది నుండి మేము రాగానే మాఫీ చేస్తా ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓటు నాకు పట్టాయండి నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడ పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోని డిసెంబర్ తొమ్మిది రండి నేను అవి మాఫీ చేస్తా కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎమ్మడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోని వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా పోయి తెచ్చుకోమన్నాడు ఐదు కదా రెండు లక్షల రుణమాఫీ అవ్వ ఐదు హెళ్ళు కదా మొన్న మన రేగోడు మండలంలో బ్యాంకు వచ్చి రైతులకు నోటీసులు ఇచ్చింది మన రేగోడు మండలం లేనే అప్పు కట్టలు నీ దర్వాజా నీక్కపోతాం నిన్ను కోర్టు గుంజుతాం నువ్వు బ్యాంకులో పైసలు కట్టు పాప మా రైట్ ఏమన్నాడు అంటే ఏ రేవంత్ రెడ్డి రెండు లక్షలు మాఫీ చేస్తానా నువ్వే ఉన్నా అడిగినీకు అన్నాడు రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ మై నైజాంతావు నువ్వు అప్పు కట్టుడే అని వాడు బ్యాంక్ కూడా అన్నాడు నువ్వు ఏదన్నా ఉంటే రాజకీయాలు మాట్లాడుకోదు రేవంత్ రెడ్డి మాకు పైసలు కట్టలే నువ్వు కడతవా కట్టవా నీ నిన్ను కోర్టు గుంజుతా అని బ్యాంక్ కూడా వచ్చి రైతుల మీద ఊర్ల మీద పడతా ఉందనియాల అంటే డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తా ఉన్నాడు జనవరి వాయ్ ఫిబ్రవరి వాయ్ మార్చి వాయ్ ఏప్రిల్ కూడా వచ్చే మరి ఇప్పుడు వంద రోజులు దాటినా మరి రుణమాఫీ చేయని కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలా వద్దా నేను మీతో ఏమంటున్నా దయచేసి ఊళ్ళలో ఒకటే ముచ్చట రెండు లక్షల మాఫ్ అయిన వాళ్ళు కాంగ్రెస్ కోటైంది మాఫీ కానోళ్ళంతా కారు గుర్తు కోటైంది కుల్లం కుల్లం